ప్రపంచంలో ఎక్కువగా అమ్ముడుపోతున్న పుస్తకమే బైబిల్. ప్రపంచంలో ఎక్కువగా అనుసరించబడుతున్నటువంటి గ్రంథమే బైబిల్. ప్రపంచంలో ఎక్కువ మంది అభిమానాన్ని చొరగొన్నటువంటి బైబిల్ గ్రంథమే బైబిల్. ఎవరి దగ్గర ఉండాలి అది? ప్రతి వ్యక్తి దగ్గర ఉండాలి. ఈరోజు క్రైస్తవులుగా మనందరం కూడా దేవుని గ్రంథాన్ని కలిగి ఉన్నామా? ఇది మొదటి ప్రశ్న. మా ఇంట్లో బైబిల్ ఉంది, నా దగ్గర బైబిల్ ఉంది అని అంటే సంతోషం. కానీ ఏం చేయాలి? నేను రాజును, నా కింద చాలా శాఖలు ఉన్నాయి, మొత్తం ఈ సమస్త ప్రజలను పరిపాలించాలి, నాకు అసలు టైం ఉండట్లేదు, బైబిల్ చదువుకోవడానికి నా దగ్గర టైం ఉండట్లేదనే మాటే ఒక రాజుగారి నోట రాకూడదు. అది కాన్సెప్ట్ ఇక్కడ. ఏ రోజుల్లో చదవాలట బైబిల్? కింద టైం చెప్తున్నాడు చూడండి. తాను బ్రతుకు దినములన్నిటను, అన్ని రోజులు, బ్రతికే దినాలన్ని రోజులు. ఒకవేళ మనం బైబిల్ చదవలేదనుకోండి, న్యాచురల్గా నెక్స్ట్ ప్రశ్న ఏంటి? నువ్వు బతికే ఉన్నావా అని అడుగుతాడు దేవుడు. ఏమని చెప్పాడు? శాసనం ఏంటి? ఎవ్రీడే బైబిల్ ప్రతిరోజు చదవాలి. ఈ మాట కేవలము రాజుగారికి అప్లై అవుతుందా, మనకు అవ్వదా అని అడుగుతున్నా. ఇంకా ఎక్కువ మాట్లాడితే కీర్తనలో అంటాడు, మొదటి కీర్తనలో దివారాత్రము దానిని ధ్యానించాలి. మనం ప్రతిదినం వరకే ఆగాం. ప్రతిదినం మాత్రమే కాదు, ఉదయము సాయంత్రం, పగలు సాయంత్రం. అంటే దేవుని వాక్యం యొక్క అవసరత దేవుని పిల్లలకు ఎంతుంది అనే విషయాన్ని ఇక్కడ మనం గుర్తించాలి. ఆ రోజు రాజుగారు ప్రభుత్వ బాధ్యతలను బట్టి, పరిపాలనా బాధ్యతలను బట్టి బిజీ ఉండొచ్చు. బిజీగా ఎవరు లేరు, అందరం ఉన్నాం. మనం కూడా మన మన పరిధిలో చదువులను బట్టి బిజీ, పరీక్షలను బట్టి బిజీ, ఉద్యోగాలను బట్టి బిజీ, వ్యాపారాలను బట్టి బిజీ, పొలం పనులు చేతి పనులను బట్టి బిజీ, అందరూ బిజీనే. కానీ నీ వాక్యము చదువుకోవడానికి నా దగ్గర టైం లేదని చెప్పేంత బిజీగా మన జీవితాలు తయారవ్వకూడదు. ఎందుకంటే బతుకిచ్చిన దేవుడు మన జీవితంలో ప్రాధాన్యత లేవో కూడా ఇచ్చాడు.